ఈ వీడియో జాగ్రత్తగా గమనించండి. హలో, మీరెన్నో క్విజ్లు చూసి ఉంటారు. ఇలాంటి ప్రశ్నలు విన్నారా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ చాలా మంది కరెక్ట్ ఆన్సర్స్ చెప్పలేకపోయారు. ఇప్పుడు మీరు ట్రై చేయండి. అన్ని క్వశ్చన్స్ కి ఎంతమంది ఆన్సర్ చెప్పగలరో చూద్దాం. 12వ ప్రశ్న, యోబు బాధల్లో దేవుడు మౌనంగా ఉండడం దేన్ని సూచిస్తుంది? ఆప్షన్స్: ఏ దేవుడు లేడు, బి శిక్ష, సి పరీక్ష, డి నిర్లక్ష్యం. Your time started. సరైన సమాధానం సి పరీక్ష తరువాత యోబుని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. నేను ఉన్నవాడను అనువాడను అని దేవుడు ఎవరికి చెప్పాడు? ఆప్షన్స్: అబ్రాహాము, యాకోబు, మోషే, యోషువ. Your time started. కంగారు పడకుండా ఆలోచించి కామెంట్ చేయండి. సరైన సమాధానం సి మోషే. ముందు వీడియోలో చూశారు కదా, జస్ట్
నాలుగవ ప్రశ్న, యోబు అన్ని కోల్పోయినా పాపం చేయకుండా నిలిచిన కారణం ఏమిటి?
ఆప్షన్స్: ఏ భయం, బి సహనం, సి విశ్వాసం, డి జ్ఞానం. Your time started. కంగారు పడకుండా ఆలోచించి కామెంట్ చేయండి. సరైన సమాధానం సి విశ్వాసం. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలు చూద్దామా?
యేసే, నన్ను రక్షించు, మునిగిపోతున్నాను. నా వైపు చూడు, నీకు భయం ఎందుకు?
ఐదవ ప్రశ్న, పేతురు నీటిపై నడిచినప్పుడు మునిగిపోవడానికి కారణం ఏమిటి? ఆప్షన్స్: ఏ అలలు, బి చీకటి, సి అలసట, డి అనుమానం అవిశ్వాసం. Your time started. కంగారు పడకుండా ఆలోచించి కామెంట్ చేయండి. సరైన సమాధానం డి అనుమానం, అవిశ్వాసం. మీ జవాబులు కామెంట్ చేయండి.
మమ్ములను అగ్నిలో వేసినను మా దేవుడు మమ్మును కాపాడును.
సద్రకు, మేషక్, అబేద్నెగోలను అగ్నిలో వేయించిన రాజు ఎవరు? ఆప్షన్స్: ఏ నెబుకద్నెజరు, బి ఫరో, సి సౌలు, డి దావీదు. Your time started. కంగారు పడకుండా ఆలోచించి కామెంట్ చేయండి. సరైన సమాధానం ఏ నెబుకద్నెజరు.
10వ ప్రశ్న, ప్రకటన గ్రంథంలో దీపస్తంభాలు వేటిని సూచిస్తాయి? ఆప్షన్స్: ఏ దేవదూతలు, బి సంఘాలు, సి ప్రవక్తలు, డి రాజ్యాలు.
Your time started.
సరైన సమాధానం బి సంఘాలు.
మొదటి ప్రశ్న, అరణ్యంలో ఇశ్రాయేలీయులు పొందిన మన్నా ఏమి సూచిస్తుంది? ఆప్షన్స్: ఏ భౌతిక ఆహారం, బి దేవుని కోపం, సి దేవుని కృప, డి శాశ్వత జీవం. Your time started. ఆలోచించి క్రింద కామెంట్ చేయండి.
సరైన సమాధానం సి దేవుని కృప. రెండవ ప్రశ్న, యేసు చెప్పిన మంచి సమరయుడి ఉపమానం ప్రధానంగా ఏమి బోధిస్తుంది? ఆప్షన్స్: ఏ ధైర్యం, బి దయ, సి ధర్మశాస్త్రం, డి శిక్ష. Your time started. కంగారు పడకుండా ఆలోచించి కామెంట్ చేయండి. సరైన సమాధానం బి దయ.